రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి హైదరాబాద్లోనూ వర్షం బీభత్సం సృష్టించింది ఈ వర్షం ఎందుకు కురుస్తుంది నిరు రూపాయలు కురిసే కురిసే అవకాశం తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారిని శ్రావణ్ గారు మనతో ఉన్నారు వారి నాడికి మరణాలు నమస్తే మేడం రాష్ట్రంలో చూసుకున్నట్లయితే పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతా ఉన్నాయి ఎందుకు ఈ వర్షాలు కురుస్తున్నాయి మనము ఒరిస్సా తీరం వెంబడి ఆగ్నేయ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోని ఒక అల్పపీడన మధ్య ఏర్పడడం అయితే జరిగింది ఈ అల్పపీడన ప్రభావం దీనితో పాటుగా మనకి ఒక షియర్ జోన్ ఈస్ట్ వెస్ట్ షియర్ జోన్ అనేది దాదాపుగా రెండు పాయింట్ వన్ మరియు ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్లస్లోని ఇరవై ఇరవై డిగ్రీల నార్త్లో ఉండడం అయితే జరిగింది ఈ ఈ సినాప్టిక్ సిస్టమ్ వల్ల ఈ పరిస్థితుల వల్ల మనకి రాష్ట్రంలోని చాలా చోట్ల మనకి భారీ వర్షపాతం నమోదవుతున్నాయి అక్కడక్కడ మనకి అతి భారీ వర్షపాతం కూడా నమోదవడం జరిగింది అలాగే సిటీ పరిధిలో కూడా చూసుకున్నట్లయితే గత ఇరవై నాలుగు గంటల్లోని మనకి భారీ వర్షపాతం భారీ వర్షపాతం షేక్పేటలో అధికంగా నమోదవడం అయితే జరిగింది ఇదే విధమైన వాతావరణం ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఇదే విధమైన వాతావరణం వచ్చే ఐదు రోజులు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది జిల్లాలో కూడా అది భారీ వర్షం కూడా నమోదైంది ఏ జిల్లాల్లో అత్యధికంగా వర్షపాతం అంటారు మనకి మంచిర్యా జిల్లాలో అధికంగా మనకి పన్నెండు సెంటీమీటర్లు వర్షపాతం నమోదవడం జరిగింది అదేవిధంగా మనకి జయశంకర్ భూపాలపల్లిలో కూడా అధికంగా వర్షపాతం నమోదవడం జరిగింది దక్షిణ తెలంగాణ జిల్లాలైన మహబూబ్ నగర్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి భారీ వర్షపాతం నమోదవడం అయితే జరిగిందనమాటం ఏర్పడింది అంటున్నారు కదా ఈ అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందా ఈ అల్పపీడనం దాదాపుగా కోస్త మనకి దక్షిణ ఒడిస్సా కోస్తా తీర్మబడి ఉంది కాబట్టి ఇది తీవ్ర అల్పపీడనం కాకపోయినా మనకి పద్ నాలుగు ఐదు రోజుల్లోని అంటే పదిహేను పదహారు పద్దెనిమిది తేదీ నుంచి కొద్దిగా మరింత బలపడి బలపడే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ తీ అల్పపీడన బలపడడం వల్ల మనకి నాలుగు ఐదు రోజుల్లోని అంటే పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లోనూ మనకి తెలంగాణ రాష్ట్రానికి భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదే అవకాశం అయితే కనిపిస్తుంది రాగల ఐదు రోజుల పాటు వర్షాలు కురుస్తాయంటున్నారు కదా ఏ జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు ప్రస్తుతానికి ముందుగా ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది పెద్దపల్లి జయశంకర్ భూపాలపల్లి ఈ పరిసర ప్రాంతాల్లోని మనకి రాయలసీ కరీంనగర్ ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ భారీ వర్షపాతం నమోదే అవకాశం ఉంది అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాల్లోనే మహబూబ్ నగర్ నారాయణపేట వికారాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షపాత సుచలు అయితే కనిపిస్తున్నాయి అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మధ్యాహ్నం నుంచి మనకి భారీ వర్షపాత సుచలు కనిపిస్తున్నాయి ఈ అల్పపీడనం తర్వాత మళ్ళీ రాబోయే రోజుల్లో అల్పపీనాలు ఉపరితల ఏర్పడే అవకాశం ఆవర్తనాల మనకి ఈ నెల అంటే దాదాపుగా నెలాఖరు వరకు కూడా వర్షాలు సమృద్ధిగా కురిసే అవకాశం ఉన్నాయి ఉపరితల ఆవర్తనాలు కూడా ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది మేడం ఇది వాతావరణ శాఖ అధికారి అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురిసినాయి మళ్ళీ మరో రాగల ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం అంటున్నారు